మనకి WhatsApp వచ్చే ఇమేజెస్ వల్ల, వీడియోస్ వల్ల, ఆడియోస్ వల్ల మన స్టోరేజ్, ఇంటర్నల్ స్టోరేజ్ ఏదైతే ఉందో ఎప్పటికప్పుడు అది ఫుల్ అయిపోతూ ఉంటుంది. సో దాన్ని కంట్రోల్లో ఎలా పెట్టాలి, ఇంటర్నల్ స్టోరేజ్ మనం ఫిల్ అవ్వకుండా ఎలా చూసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను.
WhatsAppలోకి వెళ్ళినట్టయితే మనకు పైన కార్నర్లో 3 డాట్స్ కనబడతాయి. సో అది ఆప్షన్ అనమాట. అది క్లిక్ చేయగానే మనకి అక్కడ లాస్ట్లో సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఒకటి కనబడుతుంది. సో దాన్ని క్లిక్ చేస్తే మనకి అక్కడ చార్ట్ సెట్టింగ్స్ అనే ఒక ఆప్షన్ కనబడుతుంది అనమాట. సో ఆ చార్ట్ సెట్టింగ్స్లోకి వెళ్ళగానే మనకు second option media auto download అనే ఆప్షన్ మీకు కనబడుతుంది. సో దాన్ని క్లిక్ చేసినట్టయితే అక్కడ మీకు first option when use mobile data అనే ఆప్షన్ కనబడుతుంది. సో దాన్ని క్లిక్ చేస్తే అక్కడ మీకు ఇమేజ్ మీద టిక్ పెట్టి ఉంటుంది. సో దాని అర్థం ఏంటంటే మీరు ఏదైతే మొబైల్ డేటా మీరు యూజ్ చేస్తున్నారో 2G కానివ్వచ్చు, 3G కానివ్వచ్చు, దాని ద్వారా వచ్చే డేటాతో మీకు ఇమేజెస్ అనేవి ఎప్పటికప్పుడు సేవ్ అయిపోతూ ఉంటాయి. సో దీని ద్వారా మీకు డేటా కూడా లాస్ అవుతుంటారు, డేటా కూడా ఖర్చు అవుతూ ఉంటుంది, ప్లస్ మీ ఇంటర్నల్ స్టోరేజ్ కూడా ఫిల్ అవుతూ ఉంటుంది. సో దాని మీద మీరు టిక్ తీసేసినట్టయితే మీకు ఇకపై మొబైల్ డేటా యూజేజ్లో మీకు ఎటువంటి ఇమేజెస్ డౌన్లోడ్ అవ్వవు, అలాగే మొబైల్ డేటా కూడా సేవ్ అవుతారు. సో మీరు ఇంకా వైఫై కూడా యూజ్ చేస్తున్నట్టయితే when connected on wifi అనే ఒక ఆప్షన్, సెకండ్ ఆప్షన్ ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేస్తే మీకు అక్కడ త్రీ ఆప్షన్స్ కనబడతాయి, ఇమేజెస్, ఆడియో, వీడియో. సో దాని మీద కూడా మీకు రైట్ మార్కులు పెట్టి ఉంటాయి. సో అవి కూడా మీరు తీసేసినట్టయితే మీరు ఎప్పుడైతే వైఫై యూజ్ చేస్తుంటారో అప్పుడు ఆ ఇమేజెస్ కానివ్వండి, ఆడియో కానివ్వండి, వీడియో కానివ్వండి ఆటోమేటిక్గా డౌన్లోడ్ అవ్వవు. మీకు ఇంటర్నల్ స్టోరేజ్ కూడా ఫుల్ అవ్వకుండా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మనం ఇంటర్నల్ స్టోరేజ్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చు. అలాగే మనం మళ్ళీ ఎప్పుడైనా ఇమేజ్ కావాలన్నా, ఒక వీడియో కావాలన్నా, ఒక ఆడియో కావాలన్నా అప్పటికప్పుడు మనం డౌన్లోడ్ చేసుకొని సో అది వినొచ్చు, చూడొచ్చు. సో ఈ విధంగా మనం ఇంటర్నల్ స్టోరేజ్ని మన కంట్రోల్లోకి తీసుకోవచ్చు అనమాట. Thank you.